పెళ్లికి ముందే HIV TEST తప్పనిసరి, రాష్ట్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం. ప్రస్తుతం రాష్ట్రంలో ఎక్కువ HIV కేసెస్ పెరగడంతో ఈ నిర్ణయం తీసుకుంటున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది.
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
Hi, hello, welcome back to Cherry Creazy Channel. రాష్ట్రంలో యువతీ యువకులు పెళ్లికి ముందే HIV TEST తప్పనిసరి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. తొందరలోనే రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయంపై క్లారిటీకి రానుంది. ఇటీవల జన్మించిన శిశువుల్లో 400 పైగా HIV positive రావడంతో ఈ నిర్ణయం తీసుకుంటున్నట్టు ప్రభుత్వం చెబుతుంది. మేఘాలయ రాష్ట్రంలో ప్రస్తుతం HIV కేసులు ఎక్కువగా పెరగడంతో ఈ మేరకు వివాహానికి ముందు HIV పరీక్షలు తప్పనిసరి చేయాల్సిందిగా మేఘాలయ ప్రభుత్వం పరిశీలిస్తుంది. దీనిపై ఇప్పటికే మేఘాలయ ఆరోగ్య శాఖ మంత్రి ఉప్పర్ లింగు ప్రకటన చేశారు. అసలు ఈ చట్టాన్ని ఎందుకు తీసుకొస్తున్నారో తెలుసా? రాష్ట్రంలో HIV కేసెస్ ఎక్కువగా పెరగడంతో వివాహానికి ముందు HIV TEST తప్పనిసరి చేయాల్సిందిగా ఒక చట్టాన్ని ప్రభుత్వం తీసుకురాబోతుందని చెబుతున్నారు. ఇప్పటికే ఈ చట్టం గోవాలో అమలవుతుంది. ఈ చట్టం ద్వారా తన సమాజాన్ని కాపాడుకునేందుకే ఈ చట్టాన్ని తీసుకొస్తున్నామని ప్రభుత్వం చెబుతుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. Thank you, thank you so much. Sign off.